ఏ తప్పకా,
ఏయ్, బయటికి పోతారా లేదా? మిమ్మల్ని.
పడిపోతుంది, పట్టుకుందాం.
ఎంతసేపు రా, త్వరగా సర్దు.
ఆ,
సిఐ దుర్గాప్రసాద్ ఎలా వస్తున్నాడు?
అయ్యి బాబోయ్, ఆడిక్కడ రావడం ఏంట్రా?
బహుశా రైడింగ్ ఏమో.
చిన్న. ఓకే,
ఏంటి అలకా? I'm sorry.
అమ్మా.
ఇదేంటి టోన్ మారిపోయింది? అబ్బా సారీ అని చెప్పాను కదా.
అయ్యో అమ్మా,
ఇదిగో ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకొస్తాను. ఎన్ని అలకలున్నా అవసరాలు మాత్రం మర్చిపోవు. అప్పుడే మందు సెటప్ చేసేసావా? అందుకనే కొన్ని విషయాల్లో వైఫ్స్ కన్నా కీప్స్ బెటర్. చాలా ఘాటుగా ఉంది వాటర్ ఇది. అబ్బా నువ్వే ఇంత స్పీడ్గా ఉన్నావంటే ఇక నా సంగతి చూడు.
ఓహో, ఆ మనిషి సరిపోద్దో లేదో. ఓహో,
ఛీ, ఈడొకడు. ఆ దుర్గా ప్రసాద్ గారు ఎక్కడ దొరకాలో అక్కడ దొరికాడు. పట్టుకో, ఆడితో ఒక ఆట ఆడుకుంటాను చూడు.
అబ్బా ఇంత బరువుందటి.
హలో, ఎవరు?
సర్కిల్ ఇన్స్పెక్టర్ దుర్గా ప్రసాద్ గారు ఇల్లా అండి?
నువ్వెవర్రా?
అయ్యి బాబోయ్, ఇది ఎవరిది? నేను కానిస్టేబుల్ రామకృష్ణ అండి.
కొత్తగా చేరావా? మ్యాటర్ చెప్పు.
సార్కి యాక్సిడెంట్ అయిందండి, ఒకరింట్లో రిలాక్స్ అవుతున్నాడండి. మిమ్మల్ని అర్జెంటుగా రమ్మని అరగంట నుంచి ఒకటే ఏడుపండి. అడ్రస్ చెప్తాను, కొంచెం రాసుకుంటారా?
అసలు నువ్వు ఇలా కళ్ళు మూసుకు పడుకుంటే పాలరాతి శిల్పంలా ఉన్నావు. నా పెళ్ళాం ఉంది ఎందుకు దండగా? గంగా బొండానికి ముక్కు నోరు పెట్టినట్టు తవ్వకాల్లో దొరికిన కుండ పెంకులా చండాలంగా ఉంటుంది. Very bad shape. అసలు దాన్ని తలుచుకుంటేనే కంకర్రాయి పెట్టి మొహం మీద పెడేయాలి మనం కొట్టాలనిపిస్తుంది. అసలు దాన్ని రివాల్వర్తో టపా టపా మనం కాల్చేసేసి ఎన్కౌంటర్లో పోయిందని చెప్దామన్న ప్లాన్ కూడా ఉంది. ఇప్పుడు అది సడన్గా ఇక్కడికి వచ్చేసేసి ఒరే దుర్గా ప్రసాద్ ఏం చేస్తున్నావురా అంటే నీ దిక్కున్న చోట చెప్పుకోవే పుండాకోర్ అంటాను. ఏమంటావు?
ఏంట్రా ఏడుపు, డ్రాయర్లు ఎర్రచేమలు దూరినట్టు?
నేను ఇవాళ డ్రైవర్ వేసుకోలేదు.
లోపల ఉన్నారండి.
వెళ్ళిపోతుంది, ఏమైపోద్దో.
ఇల్లాలు ఇటుక ముక్క, ప్రియురాలు పటిక ముక్క. ఎలా ఉంది మరి కవిత్వం?
నీ పెండంలా ఉంది.
ఆ?
ఈ కేసు మా బాసుది, నేను ఓన్లీ సెక్యూరిటీ.
ఏంట్రా పెళ్ళాం ఇటుక ముక్క, ప్రియురాలు పటిక ముక్క? నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి మురికలంలా పారేస్తాను. నీ ఎదో ఫేస్కి నేను సరిపోలేదా? ఇంటికి రా చెప్తాను.
ఆహాహాహాహా. చిలకా గోరింకల్లా ఎంత చక్కగా కాపురం చేసుకుంటున్నాయో చూడరే.
అవి చిలకలే.
ఆ, సరేగానవరే, ఆ మధ్య నువ్వు మీ ఆవిడ్ని కిరసనాయిల్ పోసి చంపేసేవాడు దేనికి? దేనికిరా ఏడుస్తున్నావు?
అప్పట్లో పెట్రోల్ కొనుక్కుని ఆర్థిక స్థోమత లేక కిరసనాయిలతో అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చిందిరా.
ఓ,
అప్పుడే ఎదోగల మీరును. అమ్మాయి ఎవరు?
అన్నసూయ అని ఆర్ట్ చాలా మంచిది.
స్నానం చేస్తున్నారా?
లేదు గడ్డ గీసుకుంటున్నారు, కొంచెం హెల్ప్ చేస్తారేటి?
షడప్.
నిన్నే అనుకుంటాను రోయ్.
మీ పేర్లేంటి?
ఏం పెంచుకుంటారా? వీడి పేరు నారాయణాద్రి, ఆడి పేరు పలక్నామా, వీడి పేరు గౌతమి, ఆడి పేరు
నేను వాళ్ళ పేర్లు అడిగితే నువ్వు ట్రైన్ల పేర్లు చెప్తావేంటి?
వీళ్ళంతా ఆ ట్రైన్స్ లో అడుక్కుంటారు కాబట్టి.
ఓ అలాగా, సర్లే. పిల్లలు రండి రండి, చాక్లెట్స్ తీసుకోండి.
ఏంటియ్యా చాక్లెట్లు ఇచ్చి బిర్యానీ పెట్టినంత బిల్డప్. రేయ్ చార్మినార్ సైట్ అయింది ఎలాండే. రేయ్ కాగితాలతో తింటే మరణిస్తావే.
బతికే ఉన్నాడు. ఆగమంటే ఆగలేదు, ఇంత గేలప్ అవసరమా నీకు? చిచి అదవా.
చాలా thanks అండి.
Inter course inter course
No, inter course కాదు, అఫ్ కోర్స్. అమ్మా, ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు?
సమయానికి మీరు రాకపోతే నా గొలుసు నాకు దక్కేది కాదండి. చాలా thanks, మీకు చాలా ట్రబుల్ ఇచ్చినట్టున్నాను.
glad to meet you.
No no.
వాళ్ళు అంతేనండి. అవును, ఈ ఏరియాకి మీరు కొత్త అనుకుంటాను.
అవునండి, వసంతలక్ష్మి.
మీ పేరు? పేరు కొంచెం ఓల్డ్ అయినా మీరు చాలా బ్యూటిఫుల్గా ఉన్నారండి. ఏ ఎంప్లాయ్ అనుకుంటాను.
అవునండి, స్వాతి పత్రికలో జర్నలిస్ట్ని.
జర్నలిస్టా?
అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి రోయ్, ఏం పడితే అది రాసేస్తారు.
ఏం రాస్తారు జబ్బుగా అమృతాంజను? అబ్బా తక్కువ శాడు.
మీరు?
నా పేరు రామకృష్ణ.
ఓ
ఏం చేస్తారని అడగకముందే చెప్తున్నా, ఏదనుకుంటే అది చేసేస్తాను. ఇదిగోండి నా విజిటింగ్ కార్డు, బ్యాక్ పాకెట్లో పెట్టండి.
ఓకే. నా గొలుసు.
ఓ గొలుసు, ఇదిగోండి.
Thanks అండి.
అలా వదిలేసేమిటి?
ఏమండి ఒక్క నిమిషం అండి. ఈ యాంగిల్ బాగున్నట్టుందే.
ఈ యాంగిల్ ఇంకా బాగుంది.
నువ్వు ఎలా?
అమ్మా
ఏమండి, ఈ ఏరియా మొత్తం మీది అనుకోండి.
ఈ ఏరియా నాదెందుకు అవుతుంది?
అబ్బా కాసేపు అనుకోండి,
మీ ఏరియాలో ఉన్నాను కాబట్టి నన్ను కూడా మీ మనిషిని అనుకోండి. ఏమంటారు?
మీరు నా మనిషి ఎందుకు అవుతారు?
కాసేపు అనుకుందరు.
అనుకుంటున్నారు కదా. మీ ఏరియాలో ఉన్న నా మెడలో గొలుసుని వేరే ఏరియాలో ఉన్న ఎవడో ఎదవచ్చి కొట్టేస్తే మీరు ఊరుకుంటారా?
ఊరుకోను.
కదా కదా, ఈ ఏరియా నాది,
ఆ విషయం ఇక్కడున్న పీపుల్స్ అందరికీ తెలుసు.
ఇక్కడున్నారు కాబట్టి మీరు కూడా నా మనిషి. నా ఏరియాలో ఉన్న మీ మెడలో గొలుసుని వేరే ఏరియాలో ఉన్న ఎదవెవడో వచ్చి
ఆడు మామూలు ఎదవ కాదు, ఎదవన్నారు ఎదవ. బిడ్డేది
ఓవరొకరోయ్, ఆ ఎదవెవడో వచ్చి కొట్టేస్తే నేను ఊరుకుంటానా?
ఎందుకు ఊరుకుంటా? ఊరుకోం.
ఊరుకో.
కదా కదా, పటక్.
ఏటి బాసు లేటు? ముందు రెడీ రా.
రాడ్రా, ఈ వేళ తనలో ఏదో డిఫరెన్స్ కనపడుతుందా?
నాకు అదే అనిపిస్తుంది. రెండోసారి చూద్దాం.
ఓహో, అదన్నమాట మీటర్.
మీటర్ కాదు మ్యాటరు.
నేను నైట్గా నిప్పు కొట్టేస్తాను రే, అమ్మితే ఐదు వేలన్నా వస్తుంది.
నో ప్రాబ్లం.
నోళ్లు ముయ్యండి హే, దాని విలువ మీకేం తెలుసు? మాటల్లో చెప్పలేం.
అప్పుడు చూస్తే తెలిసిపోద్ది కదా.
షటప్.
అలాగే ఇదేదో లవ్ మ్యాటర్లా ఉంది.
మ్యాటర్ కాదు మీటరు.
నేను అన్నది మ్యాటరే.
హే, నువ్వు చెప్పు, ఏంటిది?
తెలీదు, ప్రేమ ప్రేమ అని అందరూ అంటుంటే ఏదో అనుకునేవాడిని, కానీ అలా చూశానా లేదో నాలో ఏదో అయింది. బహుశా కరెంటు పాస్ అయిందనుకుంటా.
గట్టిగా ఒక బిల్లు కానీ పంపగలరు. రేయ్ లేరా,
ఓకే.
ఆ కళ్ళు, ఆ కంగారు, ఆ ఫేసు మర్చిపోలేకపోతున్నాను రా. దొంగ కూడా మనిషే కదా. ఏ వాడికి మనసు ఉండదా? ప్రేమించకూడదా?
నువ్వు ప్రేమ ప్రేమ అని తిరిగి ఇలా నగిచ్చేస్తే చీగొట్టి పోలీసులకి అప్పగించగలరు.
అప్పుడు మనం లవ్ సాంగ్స్ పాడుకుంటే జైల్లో కూర్చోవాలి.
నీ స్టోరీ బాగోదు కదరా.
టోన్ కాదు టోను.
చిచి, నా ఓటు నీకే. రెచ్చిపోయి ప్రేమించు.
జర్నలిస్టు రేయ్, ఆ బండి ఫాలో త్వరగా పని
కట్టండి సార్.
పోనీ చెప్తాను.
ఇంతకన్నా పోదు సార్.
ఏం బండి రా బాబు, డొక్కు బండి.
నన్ను తిట్టుండ్రు కానీ నా బండిని తిట్టకు సార్.
ఎలా పోనీ పోనీ.
పోతుంది కదా సార్.
ఆపా. హలో ఛీ, నేను హలో అంటే నువ్వు అంటావా?
హలో, నేను హలో అన్నది కామన్ కాదు. నిన్ను పైసలు తీ, ముప్పై ఆరు రూపాయలు లేవా?
లేవు లేవే. హలో రేయ్, క్రెడిట్ కార్డు ఓకేనా?
హలో, నో,
ఇదిగో ఇప్పుడే డ్రా చేసుకొస్తాను.
ఇక్కడెక్కడ వేసుకొస్తావు?
నువ్వు ఉండే. హలో హలో హలో,
ఏం కావాలి?
పైసలు ముప్పై ఆరు రూపాయలు.
ఆటోకి డబ్బులట.
నేనెందుకు ఇవ్వాలి?
కరెక్ట్. అబ్బా,
నిన్ను పట్టుకోవడానికి ఆటో ఎంగేజ్ చేయాల్సి వచ్చింది కాబట్టి నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి నువ్వే ఇవ్వాలి. తీయే.
ఇది కరెక్ట్. అమ్మా.
వేళకోళంగా ఉందా? గొడవ చేస్తాను జాగ్రత్త. ఏ నా టిఫిన్ బాక్స్ పట్టుకుపోతున్నాడు, ఏం చేస్తాడో ఏంటో.